హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి వీడియో ఏంటంటే, నాన్ వెజ్లో అన్ని వెరైటీస్ మీకు చూపించాను కదా, ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ చూపించాని అనుకుంటున్నాను. సో చూపించింది మాత్రం మటన్ కర్రీ ఉంది. సో అన్నీ చేసేసాను ఆల్మోస్ట్. ప్రజెంట్ మటన్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ఈ మటన్ కర్రీ వచ్చేసి మా వారికి చాలా ఇష్టం అండి. అంటే చికెన్ చేస్తే అంత ఇష్టంగా తినరు, బట్ మటన్ చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు మా వారు. సో అందుకని మటన్ ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. సో మీ అందరి కోసం మటన్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో సింపుల్గా చేస్తానండి కర్రీస్, ఎక్కువ స్పైసీస్ చేసి చేయనండి, ఎందుకంటే ఇంట్లో తినరండి ఎక్కువ స్పైసీ. సో అందుకని తక్కువ స్పైసీస్ వేసి చేస్తానండి. నా వంటలు అన్నీ సింపుల్గా ఉంటాయండి, ఎక్కువ హెవీగా స్పైసీస్ ఎక్కువ యాడ్ చేసి చేయనండి. సో సింపుల్గా ఉంటాయండి నా వంటలు. కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఎలాంటి రెసిపీస్ అడిగినా నేను చేసి వీడియో పెడతానండి, చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఈ మధ్యనే ఛానల్ పెట్టానండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఒక మోటివేషన్ అండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుందండి, ఇంకా వీడియోస్ అంటే రెసిపీస్ ఎక్కువ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా మటన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందుగా మటన్లో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి నీచు వాసన రాకుండా మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలండి.
తర్వాత మటన్ కుక్కర్లో వేయకుండా గిన్నెలో ఉడికించానండి.
ఆ మటన్ ఉడికిన వాటర్ అంతా తీసేసి మటన్ సపరేట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే కుక్కర్లో ఉడికించుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే జస్ట్ గిన్నెలో ఉడికించాను. తర్వాత గిన్నె పెట్టి ఆయిల్ వేసి అందులో
హోల్ గరం మసాలా స్పైసెస్, 2 రెమ్మల కరివేపాకు, 2 పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి, కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా స్పైసెస్ ఎంత తక్కువగా వేసాను.
సో మీకు అవసరం లేదు, మాకు అంత స్పైస్ మేము తినలేము, మాకు అవసరం లేదు అని అనుకుంటే మీరు స్కిప్ చేసేయండి. ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. చేసిన తర్వాత మంచిగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, బట్ ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. సో అందుకని చూపించట్లేదు, ఏమనుకోవద్దండి.
ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మటన్ ఉడికించాం కదండి, సో ఆ మటన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఓన్లీ మటన్ ముక్కల్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి
మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి.
ముందుగా మటన్లో మనము సాల్ట్ వేసాం కదండి, సో ఇప్పుడు కొంచెమే వేసుకోవాలండి.
అంటే
ఫస్ట్ ఉడికించినప్పుడు 1 స్పూన్ యాడ్ చేసి ఉడికించుకున్నాం కదండి.
సో ఇప్పుడు ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టం కామెంట్ చేయండి.
సో నాకైతే చాలా ఇష్టం అండి మటను. నాకే కాదు మా పిల్లలకి, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. మా పెద్ద పాపకైతే చికెన్ ఇష్టము. అంటే మా పాప ఎక్కువ తినదు మటను, చికెన్ అంటేనే ఆమెకి చాలా ఇష్టము.
ఇక్కడ వచ్చేసి 4 పెద్ద సైజ్ టొమాటోస్ కట్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసి
మటన్లో యాడ్ చేసుకోవాలి.
ఈ మటన్ కర్రీ వచ్చేసి ఇంకోలాగా కూడా చేసుకోవచ్చండి. అది ఎలా అంటే ఫస్ట్ మనము
ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదండి, సో ఫ్రై చేసేటప్పుడు ఈ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మటన్ వేసి చేసుకుంటారండి. అలాగైనా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇక్కడ మటన్ వేసాం కదండి. మటన్ వేసిన తర్వాత టొమాటో పేస్ట్ వేసాం కదా,
సో ఆ పేస్ట్ అంతా కూడా మటన్ ముక్కలకి మంచిగా పట్టాలండి. అలాగే 2 స్పూన్ల కారం, 1 స్పూన్ మటన్ మసాలా, 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఆ పేస్ట్ అంతా మటన్ ముక్కలకి మంచిగా పట్టే వరకు ఉడికించుకోవాలి 2 నిమిషాలు.
2 నిమిషాల తర్వాత చూడండి, టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో కొన్ని వాటర్ వేసి తిప్పేసి
వేసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్, చిన్న glass, tea glass water add చేసుకోవాలండి. ఎందుకంటే మటన్ కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే బాగుంటుందండి, మరీ ఫ్రై అయితే బాగుండదు. సో అందుకని మనం మటన్ని ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదు.
ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసి
ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
సో అంతే అండి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి.
చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి పెసరట్టు వేస్తున్నానండి.
సో దానికోసం పెసర్లు, కొర్రలు ఒకరోజు ముందే నానబెట్టుకోవాలి. అంటే నైట్ సోక్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని మిక్సీ పట్టి
పెసరట్టు వేసుకోవాలండి.
అంతే అండి, సింపుల్. కాకపోతే ఏంటంటే పెసరట్టుకి రైస్ యూస్ చేస్తారండి. రైస్ యూస్ చేయకుండా కొర్రలు యూస్ చేస్తున్నాను, హెల్త్కి మంచిది అని చెప్పేసి. ఏం లేదండి, సింపుల్గా చెప్పాలంటే మనము పెసరట్టు వేసుకుంటాం కదా, పెసరట్టు కోసం రైస్ వాడతారు కదా, సో రైస్కి బదులు కొర్రలు యూస్ చేయండి, చాలా మంచిదండి హెల్త్కి. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తానన్నమాట. అంటే ఒకసారి పెసర్లు కొర్రలు, ఇంకొకసారి పెసర్లు రాగులు అలా చేస్తానన్నమాట. హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు చేసుకొని తినండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకే తెలుస్తుంది చేసుకొని తినిన తర్వాత ఎలా ఉంటాయి అనేది. సో చాలా బాగుంటాయండి, డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చేసుకొని తినండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. సో పెసరట్టు అయితే కంప్లీట్ అయిపోయిందండి, చేశాను. మా చిన్నోడు చపాతీ అడిగిందండి, మా పెద్ద పాప పెసరట్లు అడిగింది. సో నాకు కూడా పెసరట్లు అంటే చాలా ఇష్టం అండి. సో రెండు చేసేసాను, చూడండి ఒకసారి అయితే.
మమ్మీ, మూత కట్టుకో. మమ్మీ, మూత కట్టుకో. మూత. నన్ను చూపుతారు. డాడీ, నన్ను చూపి.
జ్వరం వచ్చింది.
నన్ను చూపు. నన్ను చూపు. నన్ను చూపు. నన్ను చూపు. నన్ను చూపు. మమ్మీ, మమ్మీ.
సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో మర్చిపోవద్దండి, మీరు లైక్ ఇవ్వడం ద్వారా మాకు ఒక మోటివేషన్ అండి. సో అందుకని నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి, రెసిపీస్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి ఖచ్చితంగా. ఫస్ట్ నుంచి చివరి వరకు చూసినందుకు చాలా thanks friends. Next మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.